హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు టుడే స్పెషల్ ఏంటో తెలుసా? chicken biryani. మీలో ఎంతమందికి chicken biryani అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఆయనకైతే చెవులు కాదండి, చేతులు కూడా కోసుకుంటాడు. బిర్యానీ అంటే అంత పిచ్చి అనమాట. నేను చేసే వాటిలో ఆయనకు బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. బగారా రైస్ చికెన్ కర్రీ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. మేమైతే కేజీన్నర రైస్కి కేజీన్నర చికెన్ తీసుకున్నాము. ఇక యాజ్ యూజువల్గా కేజీన్నర చికెన్ అంటే మేము అయితే 4 టేబుల్ స్పూన్స్ కారము, అన్నీ రుచికి తగిన అన్నీ వేసుకున్నాము. అల్లము, అంతకంటే ముందే ఈయన చికెన్ తెచ్చే కంటే ముందే నేను ఆనియన్స్ అనేవి వేయించి పెట్టుకున్నాను అనమాట. ఈజీ అవుతుందనేసి చికెన్ తేగానే అన్నీ దాన్ని నీట్గా కొంచెం లెమన్ వేసి కడిగేసి వాటర్ అన్ని పోయిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకొని మ్యాగ్నెట్ కోసం అన్నీ వేసుకున్నాను అనమాట. అందులో ఏవైతే కామన్గా వాడతామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేసాను. ఇక్కడ మెయిన్గా ఏంటంటే నా టిప్ అనుకుంటారో సలహా అనుకుంటారో తెలియదు కానీ ఎంతసేపు ఎక్కువ మ్యాగ్నెట్ చేస్తే కలపడం, ఎంతసేపు మనం మంచిగా కలుపుకుంటే అంత టేస్ట్ అనేది ముక్కకు పడుతుంది, రుచిగా బిర్యానీ వస్తుందండి. ఎందుకంటే చేసిన ప్రతిసారి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. దాని ప్రకారం నా అనుభవంతో చెప్తున్నాను. ఆయిల్ మాత్రం చాలా అంటే చాలా తక్కువగా యూజ్ చేశానండి నేను. అంటే ఇప్పుడు నార్మల్గా అయితే కారము స్పైసీగా తినేవాళ్ళు స్పైసెస్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, రా కూడా వేసుకోవచ్చు, మసాలా వేసిన దాని ప్లేస్లో రా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మేము చాలా అంటే చాలా తగ్గించేసామన్నమాట. సాల్ట్ కానీ షుగర్ కానీ మా డైలీ వారి డైట్లో మసాలా కానీ. ఇంకా కాకపోతే ధనియాల పొడి ఎందుకు ఎక్కువ వేసానంటే కొంచెం అది చలువ కదా, అందుకని కొరియాండర్ లీవ్స్ అంటే కొత్తిమీర కానీ ఈ ధనియాల పౌడర్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తుంటానన్నమాట. ఇంకా ఆనియన్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటాను నాన్ వెజ్ కర్రీస్ వాడినప్పుడు. ఇంకా మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. నా అయితే ప్రాసెస్ నచ్చుతుందని అనుకుంటున్నాను. అది మ్యాగ్నెట్ అయిపోయిందంటే కలిపి పక్కన పెట్టేసుకున్నాను, కొంచెం రెస్ట్ ఇవ్వాలి కాబట్టి. ఇంకా కేజీన్నరకి కేజీన్నర రైస్ అని చెప్పాను కదా, వాటికి బగారా రైస్ బగారా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. యాజ్ యూజువల్గా మీ అందరికీ తెలిసిందే. ఇంకా ఇక్కడ నేను ఒక చిన్న ఏంటంటే విషయము, నేను బాసుమతి అయితే వాడలేదండి. నాకు అవైలబుల్గా లేకపోవడం వల్ల మా ఆయన అడిగిండు కదా అనేసి చేశాను. ఇది మసాలాది <laughs> మధ్యలో క్లిప్ వచ్చింది, ఎందుకంటే మేము అక్కడ యాడ్ చేయడం మర్చిపోయాము. ఏంటంటే మా ఇంట్లో అయితే మసాలా యూజ్ చేయమని చెప్పాను, కాకపోతే ఇప్పుడు ఈ బిర్యానీలోకి మరీ టేస్ట్లెస్గా ఉంటుంది కదా అనేసి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఏదో ఉన్న వాటితో నేను చేశానండి. నా దగ్గర ఏ ఐటమ్స్ ఉంటాయో వాటితోటే చేయడానికి ప్రియారిటీ ఇస్తాను, వాటితోటే టేస్టీగా చేయడానికి ప్రియారిటీ ఇస్తాను. లేదు కదా ఇప్పుడు అది ఉంటేనే చేయాలి అన్నట్టు అట్లా ఏం థాట్ ఉండదండి, మరీ ఇంపార్టెంట్ అయితే తప్ప. ఇంకా ఈ సండే ఎలా గడిచిందో మీరు చెప్పాలి. ఒకప్పుడు క్యాన్సర్ ముందు సండే అంటే ఆ లైఫ్ వేరే లెవెల్ ఉంటుండే అండి. సండే వచ్చిందంటే ఆ రోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పని చేసుకునే వాళ్ళం, అంతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తినాలి. అది బిర్యానీ అవ్వనివ్వండి, ఫిష్ కర్రీ అవ్వనివ్వండి, ఇంకేదైనా సరే ఒక స్పెషల్. ఇంకా ఫ్యామిలీ అంతా ఆ రోజు అంటే స్పెషల్ డే అనమాట. అంటే కలిసి చేసుకుంటాం ఏ పనైనా. డైలీ అయితే కామన్గా ఉంటుంది, అలా కాదు. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా కంటెంట్ నచ్చితే మాత్రం లైక్ చేయండి దయచేసి, ఎందుకంటే కంటెంట్ మిస్ అవ్వద్దని మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం కానీ మా వల్ల అవ్వట్లేదు. ఇంకో ఇలాంటి కుకింగ్ కూడా వేయాల్సి వస్తుంది. దయచేసి మీరు ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సండేస్ అని చెప్పాను కదా, వైఫ్ అండ్ హస్బెండ్కి హెల్తీ ఫ్యామిలీ ఇంటరాక్ట్ అంటే హెల్తీ ఫ్యామిలీ అవ్వాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ కమ్యూనికేషన్ బాగుండాలి. కూర్చొని కాసేపు మాట్లాడుకోవాలి. తను తన పని, మనం మన పనిలో ఉంటే పిల్లలు కూడా అలాగే అవుతారండి. పిల్లల ఎఫెక్ట్ కూడా మన పైన చాలా, మన ప్రభావం పిల్లల పైన చాలా ఉంటుంది. ఇంతకుముందు అసలుకి లైఫ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేది. ఆ ఎఫెక్ట్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఇప్పుడు నా మైండ్ సెట్ కానివ్వండి, మా సిచ్యువేషన్స్ మా పాప పైన ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నానండి, దయచేసి healthy families, healthy husband and wife relationship వల్ల పిల్లల గ్రోత్ అనేది బాగుంటుంది అనేది నా అడ్వైస్ అండి. ఇంకా నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి దయచేసి, ఎందుకంటే నేను ఫేస్ చేసిన నా వ్యక్తిగత అనుభవాలని నేను మీతో పంచుకుంటున్నాను. ఇంకా మీరు సండేస్ వస్తే వేటికి ప్రయారిటీ ఇస్తారు? ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ప్రాన్స్ ఒకటే మిస్ అవుతున్నాము ఆల్మోస్ట్ అన్నీ, ఇంకా ఫిష్ ప్రాన్స్ ఎక్కువ మిస్ అవుతున్నాం అనమాట. అక్కడ మాకు దగ్గరగా ఉండేది కాబట్టి మేమే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం నచ్చినవి. ఇంకా మీరు వేటికి ప్రియారిటీ ఇస్తారు సండే వస్తే? అంటే సండే అంటేనే స్పెషల్ కాబట్టి ఏదో ఒక నీచు కూర ఉండాలి కాబట్టి మీరు వేటికి ప్రియారిటీ ఇస్తారో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన చాలా ఎగ్జైటింగ్ ఉండి తినడానికి, ఎలా ఉందో టేస్ట్ ఆయన్ని అడిగి తెలుసుకోండి, ఇంకా నేను చెప్పడం ఎందుకు.
వెయిటింగ్ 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 బిర్యానీ కోసం వెయిటింగ్. ఫైనల్గా బిర్యానీ రెడీ అయింది. ఎమ్మి ఎమ్మి బిర్యానీ. ఇంట్లో ఇంత సాఫ్ట్గా చాలా బాగుంది ఈసారి. చూస్తున్నారు కదా, అంటే ఆయిల్ ఎక్కువ లేకుండా, మసాలాలు ఎక్కువ లేకుండా నేను తినే విధంగా క్యాన్సర్ వచ్చిన తర్వాత నా కోసం స్పెషల్గా చేసినట్టుగా ఉంది. సో అంటే స్పెషల్గానే చేసింది, తిన్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Yummy biryani. Bye. Thank you for your support. Thank you for watching. నేను మీ శ్రీనివాస్. Bye bye.